హరే కృష్ణ ఏంద్ర, హరే అన్నమాట.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ గారు, నా పేరు జాషువా డానియల్ చేగూడి. ఇప్పుడు మీ 33,33,33,333 మంది దేవీ దేవతల్లో పాపం లేని దేవుడు ఎవరైనా ఉంటే ఒక్కళ్ళు చెప్పండి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ గుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం.
శాస్త్రం నీ పిండాకుడు. ఒరే హరే హరే కృష్ణ అర్థం కాదు, ఒరే రామ అర్థం కాదు.
యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధో రామానుజస్య శరణో శరణం ప్రపద్యే.
తప్పురా యదా యదా ఆంబూత మహోహ కుక్క మోహ కల్పాని గచ్చ గుండులో బచ్చ ఈడి పిలకలో భోజన ఈడి ముక్కులో పండి.
ఆళ్వార్ దివ్య తిరువడే శరణం. జయ రామానుజ.
దాసు నువ్వు చెప్పండి ఇప్పుడు, నువ్వు నాకు నిన్ను వదలను రాధా మనోహర్ దాసు.
గ్రానైట్ చాముండేశ్వర అర్ధపద్మాసన భంగిమలో కూర్చుని పై రెండు చేతుల్లో త్రిశూలం, ఢమరుకం, కింది రెండు చేతుల్లో ఖడ్గం, కపాల పాత్రను కలిగి సాధారణ ఆభరణాలతో అలంకృతమై ఉన్నాడు.
నువ్వు ఎక్కడ కనపడినా ఏ లోకంలో ఉన్నా నీ పిలక మాత్రం నీ మొత్తం చేస్తాను నువ్వు రావాలి.
బోలో చాముండేశ్వర భగవానికి.
నువ్వు ఎందుకు సబ్జెక్ట్ లేని వాడు, నీ గ్రంథాల మీద మాట్లాడినవాడు ఎందుకు రోడ్ల మీద గంగి ఎద్దులాగా తిరుగుతా ఉంటావు, అడ్డగాడిదలాగా మాట్లాడతావు, పిచ్చి కుక్కలాగా అరుస్తా ఉంటావు.
ఓకే, ఈ గణేశుడు ఎప్పుడు వాడు? 9వ శతాబ్దం. ఎర్ర ఇసుకరాయి. గణేశుడు లలితాసన భంగిమలో కూర్చుని పై రెండు చేతుల్లో అంకుశం, పాశము, కింది కుడి చేతిని మోకాల మీద, కింది ఎడమ చేతి మోదకం నాగా లడ్డు ధరించి ఉన్నారు.
దమ్ము దగ్గరే మీ సబ్జెక్ట్ మీ గ్రంథాల మీద మీకు సబ్జెక్ట్ లేని పనికి మన దద్దమ్మ. ఒరే యదవ రాధా మనోహర్ దాసు, నువ్వు మనిషి జన్మ ఎత్తితే ఒరే నీ గ్రంథాలు సత్యము, నీ గ్రంథాలు సత్యం అయితే యదవ రోడ్ల మీద తిరగటమేరా అచ్చోసిన ఆంబోసు లాగా.
గణేష్ తీర్చిదిద్దిన లలితాసన 8వ 9 శతాబ్దం, సంగమేశ్వరం, నందికొట్కూరు. నేను అక్కడి నుంచి తెచ్చారా? నందికొట్కూరు, కర్నూలు జిల్లా.
రెండు డిబేట్కి రమ్మంటే రారేరా?
ఓహో, జై బోలో గణేష్ మహారాజ్ కి.
మీ గ్రంథాల మీద బైబిల్ మీద డిబేట్కి రమ్మంటే రారేరా?
సార్, ఇప్పుడు ఆ శివలింగం మీరు తెచ్చింది గుండుగొలలో దొరికిందా?
చెప్పండి రా. 33 కోట్ల మంది, 33 లక్షల అరే మొత్తం ఎవరైనా రండి ఎదవలారా.
కాదు, ఆ వెనకాల నాగ,
రోడ్లు ఏమిటి ఆంబోతులాగా మరుతా ఉండరా?
అది 10, 11 శతాబ్దం
నిజమైన హైందవ సహోదరి నా సహోదరులు వింటున్నారు కదా, ఈ చేతగాని దద్దమ్మలో ఊర్లమ్ముటి అచ్చోసిన ఆంబోతుల్లాగా పిచ్చి పట్టిన గచ్చి కుక్కల్లాగా.
గుండుగొలను. 10, 11 శతాబ్దం, 1000 ఏళ్ళు పైన. అది మన చరిత్ర. పుచ్చి బైబిల్కి మనకేం సంబంధం? ముడి తుడుచుకోవడం తప్ప.
ఆ రాధా మనోహర్ దాస్ గారు బాగున్నావా?
ఎందుకు రాడే మాధవుడు,
ఏం సంగతి? ఆ
ఎందుకు రాడే కేశవుడు,
రాధాకృష్ణ మూర్తి, ఏమన్నా ఆయన ఎందుకు అంత భయపడతావు? డిబేట్లు అంటే ఊరకు బయటికి వెళ్ళి సొల్లు వాగుడు వాగుతావు.
అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే
చేతగాని చచ్చు దద్దమ్మగా ఉండు. ఊరకు బయటకు వచ్చి అమాయకమైన హైందవులను మోసం చేస్తావే. నీ గ్రంథాలు ఉన్నది ఏందో నీకు తెలియదు, నువ్వు నమ్మిన దేవీ దేవతల గురించి బయటకు వచ్చి చెప్పుకునే దమ్ము లేదు.
అహల్యదేవి రామాయణగా,
ఎందుకంటే అవన్నీ అబద్ధ కల్పిత రాతలు, కల్పిత గ్రంథాలు కాబట్టి.
అహల్యదేవి రామాయణగా,
నా గ్రంథం సత్య గ్రంథం కాబట్టి, నా గ్రంథంలో ఉన్న సత్యం యేసు ప్రభు సత్యమైన దేవుడు కాబట్టి, పరిశుద్ధ దేవుడు కాబట్టి, పాపం లేని దేవుడు కాబట్టి, ఆఖరికి ఈ భారతదేశంలో ఉన్న 33,33,33,333 మంది దేవీ దేవతలు కూడా వారి పాపాలు కూడా యేసు ప్రభు వారు పాప పరిహారానికి రక్తాన్ని చిందించాడని మన వేదాల్లో ఉంది.
నాతిని నాతిగా చేసెనుగా, నాతిని నాతిగా చేసెనుగా, అటువలె భక్తి మనకు కలిగిన ఎందుకు రాడే మాధవుడు,
అర్థమైందా? కాబట్టి నీ పాపానికైనా ఎవరి పాపానికైనా రక్తాన్ని వెల చెల్లించిన దేవుడు యేసు ప్రభు.
ఎందుకు రాడే కేశవుడు,
కాబట్టి మంచిగా బ్రతుకు, మారు మనసు పొంది చెడు అలవాట్లు విసర్జించి, పేదల్ని మోసం చేయటం మానేసి, అమాయకులు మోసం చేయటం మానేసి,
ద్రౌపది దేవి కృష్ణాయనగా, ద్రౌపది దేవి కృష్ణాయనగా,
కడుపులు కొట్టడం మానేసి, ఆడపిల్లల కడుపులు చేయటం మానేసి, ఇళ్ళమ్మడి తిరగటం మానేసి, నీతిగా నిజాయితీగా బ్రతుకు.
వలువల సంగిన పరమాత్మ,
మనిషి మానవ జన్మ ఉంటే. అంతేగాని బయటకు వచ్చి పిచ్చి పిచ్చి వాగుడు వాక్కోమాక, ఓకేనా?
వలువల సంగిన పరమాత్మ,
ఎన్ని ఈ షో ఖాతాలో చెప్పమాకంటే ఇప్పుడు నువ్వు భజనలో ఉండవు కాబట్టి నేను నీతో మాట్లాడలేకపోతున్నానేగా.
పావన నామము తోడనే
పొద్దునేమని చెప్పావు? సాయంత్రం నేను నీతో మాట్లాడతానన్నావు.
పరుగున వచ్చును పరమాత్మ,
ఫోన్లు ఇప్పుడు దాదాపు 40 సార్లు చేసా, ఫోన్ తీలా. ఇప్పుడు మళ్ళీ నువ్వు తప్పించుకోవడానికి నేను భజనలో ఉన్నా ఉన్నావు.
భయమున వచ్చును పరమాత్మ.
ఇదేనా? ఏ భజనలో ఉన్నా? ఏ భజనలో ఉన్నావు? ఏ భజనలో ఉన్నావు? ఆ దౌర్భాగ్యుడు, ఆడపిల్లలకు ఫోన్లు చేసి అసభ్యకరంగా మాట్లాడతావు.
అందరు కలసి భజన రాడే మాధవుడు,
అదే నా నీచ సంస్కృతి.
గట్టిగా.
నీ పెళ్లి పేటాకులు లేవు.
ఎందుకు రాడే కేశవుడు.
ఎల్లమ్మ తిరిగి ఆడపిల్లలతో నువ్వు సహవాసం చేసేది దౌర్భాగ్యపు ఇదే.
ఇప్పుడు నెమ్మదిగా పాడు.
నేను అడిగిన వాటికి జవాబు చెప్పు.
సందేహం పది ఏలనురా,
అర్థమైందా? నేను అడిగిన వాటికి జవాబు చెప్పు. అక్కడ ఉన్న వాళ్ళకి స్పీకర్ ఆన్ చేయి. నేను మాట్లాడే ఉంటే నిన్ను అక్కడ తన్ని నీ పిలక పట్టుకొని ఆ బట్టలు ఊడదీస్తా అంటారు ఆడపిల్లలు.
సందేహం పది ఏలనురా,
ఏం ఎరగనట్టు కూర్చొని దొంగ జపాలు చేస్తున్నావా?
శ్రీరాముడు చల్లని దైవమురా,
ఆ దొంగ జపాలు చేస్తున్నావా చెప్పు.
శ్రీకృష్ణుడు చల్లని దైవమురా,
ఎవరు నువ్వు నమ్మిన వాళ్ళందరి పాపాలు కూడా యేసు ప్రభు వారే.
ఉల్లముతో నా ఎల్ల వేళలా
ఆయన రక్తం మాత్రమే పాప పరిహారం సామవేదములో చెప్తున్నది.
తలచిన వారిని దయచూడునురా,
ఆ సామవేదములో యేసు ప్రభు వారి రక్తము నువ్వు భారతదేశంలో ఉన్న నువ్వు పూజించే వాళ్ళందరి పాపాలకు కూడా పరిహారము.
తలచిన వారిని దయచూడునురా.
బ్రహ్మాండ పురాణము శ్రీరంగ మహత్యము 7వ అధ్యాయములో సమస్త దేవీ దేవతలను, ఋషులను, పితృదేవులను, సమస్తమును మానవులు పాపం చేసిన వారే, అర్షడ్ వర్గాలకు లోనైన వారే అని చెప్పడం జరిగింది.
అందరూ కలసి భజన చేస్తే ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే కేశవుడు,
ఆ అర్షడ్ వర్గాలకు లోనైన వారిని నువ్వు పూజిస్తా ఉంటే నీ పాపాలకి ఎలా తీసుకెళ్తారు?
కాలము తప్ప చెవిలో పెడితే
వాళ్ళు నిన్ను మాన్చలేరు కదా, నిన్ను నీ పాపం నుండి విడిపించలేరు కదా.
పరుగున వచ్చును మాధవుడు,
చెప్పు, నీ పాపాల నుండి వాళ్ళు విడిపించగలుగుతారా?
రయమున వచ్చును కేశవుడు.
ఆ చెప్పు, ఒక మాట చెప్పు.
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే.
నీ పాపాల నుండి వాళ్ళు విడిపించగలుగుతారా? చెప్పు. రాదా?
దాస్ గారు, ఇప్పుడు నాకు ఒక చిన్న డౌట్ అండి, మీరు తీర్చగలాలి.
సరంగులకి ఆ వసంతవాడ ఒక రెస్ట్ ప్లేస్ అనమాట.
ఇప్పుడు రాముడు గారు మరి ఆ చీర కట్టాడంట, మరి చీర కట్టిన ఆయన ఆ స్త్రీ అవుతుందా పురుషుడు అవుతుందా ఏమవుతుందో దయతో చెప్పండి.
అందరు రెస్ట్ తీసుకున్నారు అక్కడ. గుహం గుహం అని ఒడ్డు మీద నడిచేవాళ్ళు పరంగులందరూ అక్కడ రెస్ట్ తీసుకునేవాళ్ళు. అక్కడ గొప్ప విశేషం ఏంటంటే రెండవ మాధవ వర్మ విష్ణుకుండిన రాజు పాశుపత శివాచార్య పరంగా 3 శివాలయాలకి దాన ధర్మాలు చేసిన శాసనం, తామ్ర శాసనం లభ్యమైంది అక్కడ.
మరి విష్ణుమూర్తి శంకుచూరుని భార్యను రేప్ చేసి చంపటం న్యాయమా? ఇది చెప్పండి.
అది విష్ణుకుండిన 6th సెంచరీ.
శివుడు మరి మనోహర్ దాస్ గారు, ఇప్పుడు సీతమ్మ రాముడు గారికి ఏమవుతుందో చెప్పాలి. ఇప్పుడు కళ్ళ ముందే తన భార్యను ఎత్తుకొని వెళ్ళిన రావణాసురుడు గొప్పవాడా, తన భార్యను కాపాడుకోలేని రాముడు గారు గొప్పవాడని భారతదేశ ప్రజలు ఆ సందేహాలండి.
విజయనగర రాజ్యాధీశుల వరకు ఎన్నో రాజవంశాలు పరిపాలించిన భూమి ఇది. కళలకు నిలయంగా విరాజిల్లిన ఈ ప్రాంతాన్ని హేలాపురి అని పిలిచేవారు.
తిరిగి ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే సీతమ్మను పాపం అన్ని సంవత్సరాలు రావణాసురుడు ఉంచుకున్నాడంటే ఎలా చేయగలుగుతారు ఆ రాధా మనోహర్ దాసు?
1859వ సంవత్సరంలో బ్రిటిష్ పాలనలో ఉన్న ఏలూరును మచిలీపట్నం జిల్లా నుంచి
ఇప్పుడు ఎలా పెడతారు సీతమ్మను?
దీనిని మున్సిపాలిటీగా మార్చారు.
ఇప్పుడు అన్ని సంవత్సరాలు సీతమ్మని కదిలీకుండా ఉంటాడని రాముడు గారు అన్నారు.
దేశానికి సేవలందించిన ఎంతో మంది మహానుభావులు ఈ నగరానికి చెందినవారు.
సీత, ఇంత సుందరవద్యమైన నిన్ను ఆ రావణాసురుడు నిన్ను వాడుకోకుండా ఉంటాడా? ఖచ్చితంగా చేసుకొని ఉంటాడు సీత. ఇదిగో నా పరువు కోసం నేను తెచ్చుకున్నాను.
హేలాపురికి జై. ఈ సమాధుల్లో తాబేలు మొదలైన టెర్రకోట బొమ్మలు, మట్టి పాత్రలు, ఇనుముతో చేసిన వస్తువులు, పూసలు లభించాయి.
ఇప్పుడు రాధా మనోహర్ దాస్ గారు, మరి సీతమ్మ రాముడు గారికి ఏమవుతుంది, కూతురునా భార్యనా అనేది తెలియజేయాలి దయతో.
అదండి విషయం. బొగడా బైబిల్ మన దేశానికి ఏ సంబంధం లేదన్నమాట.
ఎందుకంటే ఆ భూది మనోహర్ దాస్ గారు ఇప్పుడు ఆ విష్ణు అవతారంలో భూదేవి విష్ణువు గారి భార్య, వారిద్దరి సంసారం ద్వారా భూదేవికి సీతమ్మ గారు పుట్టారు.
అయినది ఇప్పుడు ఈ సమాధి వయసు ఎంత ఉండొచ్చు? 10,000 ఇయర్స్ క్రితం ఈ సమాధి, బిఫోర్ కామన్ ఎరా. సో అంటే ఇప్పుడు ఇజ్రాయిల్లో ఆ సమాధికి ఏం వాల్యూ లేదు దీని ముందు, కాబట్టి సమాధి మతానికి కూడా వాల్యూ లేదు బొగడా బైబిల్.
ఇప్పుడు తిరిగి ఆ విష్ణువే రామావతారం.
ఆ రాధా మనోహర్ దాసు, ఇప్పుడు Hindu అనే పదము ఎక్కడి నుంచి వచ్చింది?
అంటే రాళ్ళే. For what purpose they use? నవీన శిలాయుగం అనగా నూతన రాతియుగం.
ఎక్కడి నుంచి దిగుమతి చేసుకున్నావు?
ఈ యుగంలో మానవుడు ఆహారాన్ని సేకరించే దశ నుండి ఆహారాన్ని ఉత్పత్తి చేయ విధానంకు పరిణితి చెందాడు.
ఎక్కడి నుంచి రాధా మనోహర్ దాసు పిరికి పంద, సబ్జెక్ట్ లేని చేతగాని దద్దమ్మ.
ఈ యుగంలో నునుపైన చేతి గొడ్డళ్ళు, సన్నటి రాతి ప్లేట్లు మొదలు పరికరాలు తయారు చేస్తారు.
రాధా, నీకెందుకు ఈ బాధ?
ఈ యుగంలో జంతువులను మచ్చిక చేసుకోవడం, కుండల తయారీ, గ్రామాల్లో నివసించడం, రాతి కొండ గోడలపై చిత్రాలు మొదలగు సంస్కృతి చూడవచ్చు.
ఊరేంటి డేగా ఎందుకు ఈ డిచ్చికి? చేతగాని దద్దమ్మ, సబ్జెక్ట్ లేని దద్దమ్మ, అమాయకమైన హైందవులు మోసం చేస్తావు నువ్వు. నీ గ్రంథాల మీద, నీ దేవి దేవతల మీద మాట్లాడలేని చేతగాని దద్దమ్మ, ఏ వేషాలు వేస్తావు పక్కన నిలబడి?
ఓకే ఓకే, అచ్చా.
రా, మేలుకోండి.
The person you are.